మనము ఒక 4-5 రోజులు కిందట mango fruit cover's అని ఒక వీడియో చేశాము. చాలా మంది రైతు సోదరుల నుంచి నాకు కాల్స్ వచ్చినాయి, సార్ మ్యాంగో ఫ్రూట్ కవర్ కట్టడం వల్ల లోపల కాయ ఏమన్నా నల్లగా అవుతుందా లేదా ఫంగస్ వస్తుందా అని చాలామంది డౌట్స్ అడగడం జరిగింది. ఒకసారి ప్రాక్టికల్గా చూసి ఆ మ్యాంగో ఫ్రూట్ కవర్ ఏ విధంగా వర్కౌట్ అయిందో చూద్దాం. సో మనము ప్రాక్టికల్గా ఒక మామిడికి కవర్ కట్టలేదు. సో చూడండి, మనకేమైందంటే రసం పీల్చే పురుగు వల్ల కాయ అనేది కొంచెం నాణ్యత తగ్గినట్లుంది. ఫ్రూట్ కవర్ పెట్టిన దానికి నార్మల్గా ఉండేదానికి చూడండి, అంటే నార్మల్గా ఉండేదానికి ఏంటంటే సకింగ్ పెస్ట్, ఈ రసం పీల్చే పురుగు వల్ల కొద్దిగా మనకు క్లోరోఫిల్ పర్సంటేజ్ తగ్గుతుంది. దానివల్ల కాయ అనేది కొద్దిగా లేత రంగులేకి వస్తుంది. ఇందులో మనకు ఈ రసం పీల్చే పురుగు ఉధృతి నుంచి తప్పించుకుంటుంది కాబట్టి కాయ అనేది చూడడానికి షేప్ కానీ షైనింగ్ కానీ పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఇది మనకు ఇంకొక ఫ్రూట్. సో కాయ మీద మనకు ఎటువంటి రసం పీల్చే పురుగు ఉధృతి అయితే లేదు. మరి ముఖ్యంగా టీ మస్కిటో అనేది గోకుతుంది కాయ పైన. టీ మస్కిటో అనేది కాయ పైన గోకడం వల్ల గార పడుతుంది, అట్లా పక్కులాగా కడుతుంది. అటువంటి పక్కు నుంచి కూడా మనకు ఫ్రూట్ కవర్స్ అనేటివి కాపాడతాయి. జాగ్రత్తగా గమనించండి.